హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నాగూర్ ఉన్నాడు అండ్ ఋషి ఉన్నాడు. మంచి విషయాలు మీకు చెప్తారు, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. ఏం బా, ఎట్టున్నావు? బాగున్నావా?
వాన.
సరే సరే. ఎప్పుడు నీ పుట్టినరోజా?
మార్చ్.
ఏ సంవత్సరం?
తెలీదు.
మార్చి అనేది ఏంది అసలు? నాకు తెలిసి మార్చి అంటే ఏంది?
మార్చ్ అంటే పుట్టినరోజులు, అందరు పుట్టినరోజులు చేసుకుంటారు.
మార్చి అనేది దేని పేరు?
పేరు తెలీదు. మార్చ్ పేరు తెలుసు, ఇంకేం తెలీదు.
అది ఏందని కూడా తెలియదు అసలు ఆ విషయం. మంచి సరే అయితే సంవత్సరానికి ఎన్ని నెలలు అబ్బా?
సంవత్సరానికి 6 నెలలు.
ఎన్నా?
6.
6 నెలలు. <laughs> ఓకే. నెలల పేర్లు చెప్ప గబగబా.
జనవరి, ఫిబ్రవరి, March, April, July, June. అంతే.
ఇంకా ఇంకా చెప్పు, టకరే చెప్పు. సరే, వారాల పేర్లు ఎన్ని?
శనివారం, ఆదివారం.
ఫస్ట్ శని ఏ వారం వస్తుందా?
ఫస్ట్ సోమవారం, శుక్రవారం,
తర్వాత?
మంగళవారం,
మంగళవారం,
శనివారం.
బుధవారం, బేస్తవారం, శనివారం, ఆదివారం.
అంతే విషయం. సరే, మీకు స్కూల్లో లీవులు ఇచ్చేది ఏ నెలలో?
5.
5వ తేదీకి.
5వ తేదీకా? సరే, స్కూల్ లీవులు ఇస్తారు కదా ఎండాకాలం సెలవులా, ఆ లీవుల తర్వాత స్కూల్ మళ్ళీ ఓపెనింగ్ చేస్తారు కదా, అదే నెల? ఏ నెలరా? ఒకటి తెలుసు, కరెక్ట్గా చెప్తున్నాడు.
10.
10. ఏ నెల?
10.
నెల పేరు
మార్చికి.
వాడు చెప్తాడు అంటే ఒకటి తెలుసుకోమంటా. చెప్పురా నెల పేరు తెలుసు, చెప్పు, మంచిగా తెలిసి చెప్పి. ఏమన్నా దాన్ని నేనేమన్నా చెప్పి.
మార్చ్.
అది స్కూల్ ఓపెనింగ్ మార్చిలో చేస్తారు. అది లీవులు ఎప్పుడు ఇస్తారు? ఏ నెలలో ఇస్తారు?
ఎండాకాలం.
ఎండాకాలంలో. ఏ నెల అది చెప్పి, నీకు తెలిసింది.
మార్చ్.
మార్చిలో లీవులు ఇస్తారు, మార్చిలోనే పెట్టేస్తారు స్కూల్. ఓకే, ఇది సూపర్, అది విషయం అందులో అది. సరే అయితే ఇప్పుడు దిక్కులు తెలుసు కదా, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అట్ట దిక్కులు ఉన్నాయి కదా, ఆ దిక్కులు ఎన్ని?
10.
10 దిక్కులు. ఆ దిక్కుల పేరు చెప్పా.
పైన, కింద, left, right,
పైన, కింద, left, right, straight, కానీ బ్యాక్, వెనక, వెనకమాల చూసుకో, వెనకమాల there there there, ముందు ముందర,
వెనకాల, ముందు ముందర, కింద కిందే,
కింద కిందే, కిందకి, పైకి పైకి, దిక్కుల పేర్లు కరెక్ట్గా చెప్తున్నా.
పైకి పైకి,
తర్వాత నీ కింద ఏం లేదా?
నా కింద ఏమి లేదు.
ఏం లేదు, అది కరెక్ట్గా అదొకటి చెప్పినావు. ఓకే, దిక్కులు దిక్కులు ఎన్ని?
దిక్కుల 10.
10 దిక్కులు. ఓకే, సరే అయితే. సరే, గ్రహాలు ఎన్ని?
6.
6 గ్రహాలు. గ్రహాల పేరు చెప్పా.
భూమి గ్రహం, సూర్యుడు, అగ్ని,
భూమి గ్రహం, అగ్ని, అగ్నిగ్రహం, ఈడొక గ్రహం.
చెప్పు.
కొండ.
కొండ గ్రహం. తర్వాత?
నాలుగైనాయి.
తర్వాత బాండగ్రహం.
మంచు. మంచు కాదు.
మంచు. మంచు.
బండ.
బండ.
ఆరు.
ఇవన్నీ గ్రహాలు. మంచు ఒక గ్రహం, బండ ఒక గ్రహం, అగ్ని ఒక గ్రహం. ఓకే, నేను ఒక గ్రహం కదా. సూపర్ అయ్యా నువ్వా. సరే, మొత్తానికి బాగా నేర్చుకుంటున్నావు అయితే. లెక్కలు బాగా వచ్చినాయికా?
లెక్కలు రాదు.
రాదు. ఓకే, అది కరెక్ట్గా చెప్పావు అయితే. సరే, ఒక మనిషి ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు?
ముసలాడు అయిపోయేదాకా.
తర్వాత?
చచ్చిపోతాడు.
తర్వాత?
చచ్చిపోతాడు.
మళ్ళీ చచ్చిపోతాడు.
చచ్చిపోయి ఆత్మలాగయ్యి వస్తారు ఇంట్లోకి.
వచ్చి ఏం చేస్తాడు?
తినేసి వెళ్తారు అన్నం.
అది భలే చెప్పారు అసలు. నీ జ్ఞానం ఎవరికి తెలియదు. అది విషయం. ఏం మధ్యాహ్నం విషయాలా?
ఏం లేదు.
చెప్పు, నువ్వు ఎక్కాలి చెప్పరు ఒకసారి. ఐదు ఎక్కని చెప్పా.
ఐదొక్క ఎక్కం.
గట్టిగా చెప్పు.
600.
అవును.
ఐదొక్కల ఐదు. నా తెలియదు.
<laughs> ఐదు ఒక్కలు కరెక్ట్. ఏయ్ నో బాగా తమాష కాదు.
ఐదొక్కల ఆరు, ఐదొక్కల ఏడు, ఐదొక్కల ఎనిమిది, ఐదొక్కల తొమ్మిది, ఐదొక్కల 10.
ఉండు. అటు పక్కన కూడా కరెక్ట్గా చెప్తున్నాడు.
అంతేనా?
ఆ తర్వాత సరే, ఆరో ఎక్కని చెప్పా. వాళ్ళలాగా నువ్వు చెప్పలేకపోతున్నావు అసలు తెలుసా? ఆరో ఎక్కని చెప్పు ఋషి.
ఆరొక్కట ఆరు, ఆరున్న ఏడు,
6.5 7 కరెక్ట్.
ఆరున్నర ఎనిమిది, ఆరున్న ఎనిమిది, ఆరున్న తొమ్మిది, ఆరున్న 10.
రెండో ఎక్కటం చెప్పా. ఎక్కటం.
రావణ.
సరేలే, వారాల పేరు చెప్పు. ఆదివారం, సోమవారం, మంగళవారం ఉండదు కదా, అది చెప్పి.
రావణ.
ఆదివారము.
ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, బేసారం, శనివారం, ఆదివారం, శనివారం, అంతేనా?
చెప్పు. ఇదే సెకండ్ సాటర్డే మర్చిపోయినావే.
ఏమన్నా.
సరే అయితే, సరే అబ్బా, అది విషయము. ఇంకా ఇంకేం లేవు. Tata.
Tata, see you, bye bye.
Okay.